హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డీఎస్సీకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని సాంఘిక శాస్త్రానికి ఇతర శాస్త్రాలతో గల సంబంధం ఏంటి, దాని మీద బిట్స్ అన్నవి చెప్తున్నానండి. ఆల్రెడీ ఈ లెసన్ గురించిన బిట్స్, అంటే ఈ టాపిక్ గురించిన బిట్స్ ఇంత ముందు వీడియోలో చెప్పాను, మిగిలినవి ఈ వీడియోలో చెప్తున్నాను. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదామండి. ఖాతాదారుల వద్ద ఉన్న బిల్లుపై కాలపరిమితికి ముందుగానే వడ్డీ మినహాయించుకొని మిగిలిన మొత్తం చెల్లించడాన్ని ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి ఓవర్ డ్రాఫ్ట్ అంటారండి. Second one answer. ఖాతాదారుల వద్ద ఉన్న బిల్లుపై కాలపరిమితికి ముందుగానే వడ్డీ మినహాయించుకొని మిగిలిన మొత్తం చెల్లించడం బిల్లుల డిస్కౌంట్ అంటారు. సహజంగా ఉండేది అల్ప ఉద్యోగిత సమతుల్యం అని సాంప్రదాయ ఆర్థికవేత్తలు వివరించిన సంపూర్ణ ఉద్యోగిత స్థితి పరిస్థితి కాదని విమర్శించిన వారు కోర్నాట్. సారీ అండి, ఇది కోర్నాట్ కాదు, కేన్స్ అనమాట. Second one answer. ఎవరి అభిప్రాయంలో పొదుపు పరిమాణం ఆదాయంపై ఆధారపడి ఉంటుంది కానీ వడ్డీ రేట్లలోని మార్పులకు ప్రభావితం కాదు ఎవరన్నారు, ఎవరి అభిప్రాయం అంటే ఇది కూడా కేన్స్ అండి. Second one. ద్రవ్యత్వ అభిరుచిని సిద్ధాంతం వివరించిన వారు కేన్స్. Second one answer. వినియోగదారుని మిగులు అను భావనను తొలిసారి ప్రతిపాదించింది మార్షల్ అండి. ఏదైతే ద్రవ్యంగా పనిచేస్తుందో అదే ద్రవ్యం వాకర్ అన్నాడు. సర్వాంగీకారం పొందిన వస్తువు ద్రవ్యం అని సెలిగ్మన్ అన్నాడు. ఈ రెండిట్లో సరైనవి ఏంటి అని అంటే ఏబి రెండు సరైనవేనండి. Number 1 answer. ప్రపంచం మొత్తం మీద ఇండియాలో 2.4% భూమి ఉంది. భూ వైశాల్యం దృష్ట్యా మన దేశంలో ప్రపంచంలో 7వ స్థానంలో ఉంది. ఈ రెండిట్లో సరి అయింది ఏది అంటే ఈ రెండు కూడా సరి అయినవే. నెంబర్ 1 ఆన్సరు. నిశ్చల స్థితిలో ఉత్పత్తి పెరిగితే దానిని వృద్ధి అంటారు. పెరుగుదలతో పాటు సాంకేతిక వ్యవస్థాపూర్వక మార్పులు జరిగితే అభివృద్ధి అంటారు. ఈ రెండిట్లో సరి అయినవి ఏంటి అని అంటే ఇవి కూడా రెండు సరైనవేనండి. Number 1 answer. సంప్రదాయ అర్థశాస్త్రము అను పదం మొదట ఉపయోగించింది కార్ల్ మార్క్స్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. కింది వాళ్ళ సరైన జతను గుర్తించండి. ఆన్సర్ వచ్చేసి ఏ మరియు బి అండి. నెంబర్ 1 ఆన్సర్ అంటే రాబిన్స్ కొరత నిర్వచనం, శామ్యూల్సన్ అభివృద్ధి నిర్వచనం, ఈ రెండు సరైన జత అనమాట. డిమాండ్ లక్షణం గుర్తించండి. ఈ మూడు డిమాండ్కి సంబంధించిన లక్షణాలేనండి. Fourth one answer. Cardinal ప్రయోజనం గురించి సరి అయినది చెప్పండి. సరి అయింది ఏది అని అంటున్నాడు. ఆన్సర్ వచ్చేసి ఇవన్నీ సరి అయినవేనండి. Fourth one. Market ధరలో జాతీయ ఆదాయం లెక్క కట్టేటప్పుడు ఏ మరియు బి అన్నది చూసుకోవాలన్నమాట. అంటే పరోక్ష పన్నులు కలుపుతారు, సబ్సిడీలు మినహాయిస్తారు. Number 1 answer. కారక ధరల్లో జాతీయ ఆదాయం లెక్కించేటప్పుడు ఇది కూడా సబ్సిడీలను కలుపుతారు, పరోక్ష పన్నులను మినహాయిస్తారు. నెంబర్ 1 ఆన్సర్. ద్రవ్యం యొక్క ప్రాథమిక విధిని గుర్తించండి వీటిల్లోని. ఏ మరియు బి అండి, వినిమయ మాధ్యము, విలువల కొలమానము. Number 1 answer. ద్రవ్యం యొక్క ద్వితీయ శ్రేణి విధి, ఈ మూడు ద్వితీయ శ్రేణి విధులేనండి. Fourth one answer. వాణిజ్య బ్యాంకుల ప్రాథమిక విధిని గుర్తించండి. డిపాజిట్లు స్వీకరించడం, రుణాలు మంజూరు, పరపతి సృష్టించడం. ఆన్సర్ వచ్చేసి మూడునండి. Fourth one answer. ఏ పొగాకు ఆఫ్రికా దంతం వస్తుద్రవ్యము, బంగారము వెండి లోహ ద్రవ్యము, హుండీలు ట్రెజరీలు సమీప ద్రవ్యము. వీటిల్లోని అన్ని రైటేనా అంటే ఫోర్త్ వన్ ఏనండి, అన్ని రైటే. పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ లక్షణం, ఇది కూడా ఇవన్నీనండి. వ్యవస్థాపన స్వేచ్ఛ, వినియోగదారుల ఎంపిక స్వేచ్ఛ, లాభాపేక్ష. కింది వాళ్ళలో పెట్టుబడిదారు ఆర్థిక వ్యవస్థ లక్షణంను గుర్తించండి. ఇవన్నీ సహజ సహకారము, రిస్క్ను నియంత్రించడము, ఆర్థిక అసమానతలు. ఫోర్త్ వన్ అండి ఆన్సర్. కింది వాళ్ళ సామ్యవాద ఆర్థిక వ్యవస్థ లక్షణం, థర్డ్ వన్ అండి, ప్రభుత్వ యాజమాన్యంలో ఉత్పత్తి, ఆర్థిక సమానత. కింది వాళ్ళ సామ్యవాద ఆర్థిక వ్యవస్థ లక్షణం ఏ, బి మరియు సి, ఆర్థిక ప్రణాళిక, సమాన అవకాశాలు, సాంఘిక భద్రత. Fourth one answer. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ లక్షణం కానిది, ఆర్థిక అసమానతలను పెంచుట, ఇది లక్షణం కాదు. Third one answer. కింది వాళ్ళ ఆర్థికేతర కారకాలు, ఈ మూడు ఆర్థికేతర కారకాలేనండి, ఏ, బి మరియు సి. నాలుగోది ఆన్సర్. జిప్సంను ఈ క్రింది పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. సిమెంటు, ఎరువుల పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. సున్నపురాయి ఈ క్రింది పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. ఇనుము, ఉక్కు పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. మైకాను దీని కొరకు ఉపయోగిస్తారు. ఆభరణాల తయారీ కొరకు ఉపయోగిస్తారు. రాగి, కాపర్, ఫెర్రస్ ఖనిజాలు ఎలక్ట్రానిక్ వస్తువుల తయారీకి ఉపయోగిస్తారనమాట. బంగారు ఖనిజం దీనిలో ఉపయోగిస్తారు. ఆభరణాల తయారీలో ఉపయోగిస్తారు. కింది వానిలో పునరుత్పత్తి చేయగలిగిన వనరులు, ఈ మూడు పునరుత్పత్తి చేయగలిగిన వనరులేనండి. Fourth one answer. ఈ కింది వానిలో పునరుత్పత్తి చేయలేని వనరులు, ఈ మూడు చేయలేనివేనండి. Fourth one answer. ధర పెరిగితే డిమాండ్ తగ్గుతుంది అనేది విలోమ సంబంధానికి సంబంధించింది, విలోమ సంబంధం అవుతుంది. Second one answer. ధర తగ్గితే డిమాండ్ పెరుగుతుంది అనేది ఇది కూడా విలోమ సంబంధమేనండి. ఇవి సాంఘిక శాస్త్రంతో ఆర్థిక శాస్త్రానికి ఉన్న సంబంధాల గురించిన బిట్స్ అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డీఎస్సీకి సంబంధించిన important topics and bit videos ఒకసారి ప్లేలిస్ట్ చూస్తే మీకు సబ్జెక్ట్ వారీగా అందులో ఉంటాయండి, మీకు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, thank you అండి.